మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మన ఇంట్లో ముసలోళ్ళు ఎవరు ఉన్నారు మేడం?
దేనికే?
పెన్షన్ రాస్తారు మేడం.
ఎంత?
నెలకు రెండున్నర వెయ్యి.
రెండున్నర వెయ్యా?
ఆ, ముసలోళ్ళు ఉన్నారు మేడం?
ఆ, సరే రాసుకో. ఆ, ఉన్నారు ఉన్నారు.
పేరు?
నెల్లూరు నీరజ.
ఏది మేడం?
నేనే.
మీరు ముసలోళ్ళు లేదు మేడం, జుట్టు నల్లంగా ఉంది, ముఖాన్ని ముడతలేవు, బాడీ స్టిఫ్ గా ఉంది.
ఆ, ఇందాక రంగేశా. ఆ, నిన్న పార్లర్లో తీయించా. అరే మొన్న జిమ్ లో జాయిన్ అయ్యానా?
యాభై ఐదేళ్ళు ఉండాలి మేడం.
ఆ, వచ్చాయి రాసుకో.
మేడం, మీ ఇంట్లో గర్భవతులు ఎవరు ఉన్నారు మేడం?
దేనికి?
గర్భవతులకు నెలకు పదివేల రూపాయలు కనిన దాకా ఇస్తారు.
ఉమ్.
కనిన తర్వాత బిడ్డ పుడితే బిడ్డకు లక్ష రూపాయలు వేసి రెండు ఎకరాల పొలం రాసేస్తారు మేడం.
అవునా?
ఆ.
ఆ, సరే ఆ పేపర్ ఇట్టి ఇప్పుడు రాసుకో.
ఉమ్, చెప్పండి మేడం.
నెల్లూరు నీరజ నేనే.
అడుగుతూ ఉన్నారు మేడం.
అయ్యో ఇది తిని బలిసింది అనుకుంటున్నా, లోపల ట్విన్స్ ఉన్నారు.
ఆ?
మొత్తం నాలుగు ఎకరాలు నాలుగు లక్షలు రాసుకో. ఆ, రేపు నెల నుంచి పంపించు.
ఎవరైనా మీ నాన్న గురించి అడిగితే ఈ వీడియో చూపించండి. మా నాన్న ఫేస్ సింహంలా ఉంటుంది. మా నాన్న heart twenty four carats diamond. మా నాన్న గొంతు సింహపు గర్జనలా ఉంటుంది. మా నాన్న నవ్వితే నిండు వెన్నెలలా ఉంటుంది. మా నాన్న ప్రేమ కోట్లతో వెలకట్టలేనిది. మా నాన్న మోస్తున్న బాధ్యత టన్నుల కంటే బరువైనది. మీలో ఎంతమంది మీ ఫాదర్ గురించి నాలాగే అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఎవరైనా మీ నాన్న
భార్య భర్తను తిట్టేది బాధలోనే మాత్రమే, పని పాట లేక కాదు, లేకుంటే భర్త అంటే ద్వేషమని కాదు, భర్తను కష్టపెట్టాలని కాదు, లేకుంటే భర్తను ఏదో సాధించాలని కూడా కాదు. తనలోని బాధను, కన్నీళ్లను, కష్టాలను ఎవరికి చెప్పుకోలేక తోడు నీడ అయినటువంటి భర్తకు తన బాధను వెళ్ళబుచ్చే క్రమంలో ఏదో ఒక మాట అంటుంది. ఆ టైంలో భర్త అర్థం చేసుకుంటే చాలు, ఆ భార్య భర్తల బంధం ఎటువంటి కలతలు, సమస్యలు, గొడవలు, మనస్పర్ధలు లేకుండా చాలా సాఫీగా జీవితం సంతోషంగా సాగిపోతుంది.
ఏ ఆడపిల్లకైనా పెళ్లికి ముందు అడగగానే అన్నీ సమకూర్చే తండ్రి, పెళ్ళయ్యాక గుండెల్లో పెట్టుకొని చూసే భర్త దొరికితే ఆ ఆడపిల్ల జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. లేదంటే ఆమె జీవితం అంతా నరకమే అనుభవిస్తుంది. ఇది నిజమని తెలిసిన ప్రతి ఆడపిల్ల మరో ఆడపిల్లకి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా?
ఒకటో తారీఖెంచి కొత్త రూల్స్ పెడుతున్నారట ట్రాఫిక్ పోలీసోళ్ళు. గా రూల్స్ చూస్తేనైతే ఎండలు కొట్టకుంటేనే వడదెబ్బ దాకేటట్టున్నది. పద్దెనిమిదేండ్లు నిండని పోరగాన్లు బండి నడిపి దొరికితే ఇరవై ఐదు వేల ఫైన్ ఎత్తరట. ఇన్నరా? ఇరవై ఐదు వేల రూపాయలు. కొందరు కొందరికి ఇది ఒక్క నెల జీతం అన్నట్టు. పదో తరగతి అయిపోగానే బండి కొనిచ్చి కాలేజీలకు పంపే అయ్యవ్వలు మైనర్ పోరగాళ్లకు బండ్లిచ్చి గా ఇరవై ఐదు వేలు ఊడప్ప చేసుకుంటారా, లేకపోతే వద్దురా బిడ్డ అని పోరనికి బండి ఇయ్యకుండా జాగ్రత్త పడతారా చూసుకోన్రి. లైసెన్స్ లేకుండా దొరికిన మైనర్లకు ఇరవై ఐదేండ్ల వయసు వచ్చేదాకా లైసెన్స్ కూడా ఇయ్యరట.
బుర్బురని బగ్గ రువ్వడి మీద పోతే నా దిక్కే అందరు చూస్తారు. నేను.
నిజానికి ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్లు రెట్టింపు సంపాదిస్తున్నట్లు లెక్క ఈ మధ్య బ్రిటన్లో ఓ కోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చారు. వాళ్ళందరికీ నెలకు డెబ్బై ఐదు వేలు ఇమ్మన్నారు. ఇంట్లో ఉన్నవాడు రెట్టింపు పని చేస్తున్నట్టండి. అందుకేనమ్మా ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళని నేను ధైర్యం కోసం నమస్కారం పెట్టి కోరుతున్నా, ఎవరైనా మిమ్మల్ని not working అంటే ఎలాట్ వర్కింగ్ అని చెప్పండి. Not working ఏంటమ్మా పనికి మేలన్నమాట. ఖాళీగా కూర్చున్నారా, ఏ మంచమే పడుకున్నారా? వర్కింగ్ లో ఉన్న వాళ్ళకు ఒక సమయం ఉందండి. ఇల్లాలకి సమయం లేదండి. ఎక్కడ ఆదివారం లేదండి, అమావాస్య లేదండి, అనారోగ్యం వచ్చిన దిక్కు లేదండి. నిజం కాదా ఇది? పక్కా నిజం. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సెలవు ఉందమ్మా, ఆదివారం ఉంది, కొన్ని సెలవులు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. ఇంట్లో ఇంట్లో పండగ వస్తే రెట్టింపు పని, పిండి వంటలు చేయాలి. మామూలు రోజు అయితే వంట ఉండదు, సరిపోతుంది. పండగ వస్తే ఏం చేసావమ్మా అంటాడు. మళ్ళీ అమ్మాను కూడా మమ్మీ అంటాడు. ఇదో గొడవ. అమ్మ అన్న కూడా తెలిస్తేగా. మరి రెట్టింపు పని చేస్తున్న ఆడవాళ్ళని not working not working అంటారేమిటండి? ఎలాంటి వర్కింగ్ అంటే మనం పని అంటే మన దృష్టిలో.
మన మీద కూడా ఈ వ్యాక్సిన్ ప్రభావం ఉండబోతుందా? కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నామనే విషయాన్ని మనలో చాలా మంది మర్చిపోయి ఉంటారు. ఈ వ్యాక్సిన్ తీసుకున్న ప్రతి ఒక్కరి మనసులో ఈరోజు ఒక ప్రశ్న భయపెడుతూ ఉండి ఉంటుంది. కరోనా నుంచి తప్పించుకోవడానికి వ్యాక్సిన్ వేయించుకున్నాం, ఇప్పుడు ఈ వ్యాక్సిన్ నుంచి తప్పించుకోవడానికి ఏం వేయించుకోవాలి అని. కరోనా వల్ల ఎన్నో కుటుంబాలు తమ ఆప్తుల్ని కోల్పోయారు. ఈ బాధలోంచి ఇంకా బయటికి రాకముందే మరో కొత్త కష్టం వచ్చి పడింది. బ్రిటన్కి చెందిన ఆస్ట్రాజెనికా కంపెనీ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి brain stroke, heart attack, blood clotting లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని నిర్ధారించింది. దీనివల్ల చాలా మంది ప్రాణాల్ని కోల్పోయే ఛాన్స్ ఉంది. మన దేశంలో నూట డెబ్బై ఐదు కోట్ల మంది కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయించుకున్నారు. తప్పెవరిదైనా చివరికి సఫర్ అయ్యేది మామూలు జనాలే. ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తే